యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఆయన ఉత్తముడని ఏం చేయాలంట? టేస్ట్ చూడాలి. ఎంత హృదయం తల్లడి, ప్రభా ఏంటి ఎంత ధన్యత, ఎంత భాగ్యమా, అసలు ఏంటి నీ పోలిక. మేము ఏదో విని వదిలేస్తారు జనం. దానిలోన అంతర్యము, అర్థము, పరమార్థము, లోతైనటువంటి మర్మం నీకు అర్థం కాకపోతే నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుంటావు, చింతపడతావు, వేదనకు గురవుతావు. సాతానుగాడు కోడి కెలికినట్టు కెలికేస్తాడు నీ హృదయాన్ని. అసలు ఎంత ధైర్యం వస్తుందంటే నాకు తిరుగులేదు. నాకు దయ్యాలు గొప్పలు గొప్పలు వస్తాయి, ఇటు సైడ్ లెగుస్తున్నాయి కన్నా అనగానే కూర్చున్నాయి. ఆరాధన జరుగుతుంది ఇక్కడ. దయ్యములు నమ్మి వణుకుచున్నాయి, దయ్యాలు నమ్మి వణుకుచున్నాయి మన దేవుణ్ణి చూసినప్పుడు. ఆయన ఏమై ఉన్నాడు, నీవేమై ఉన్నావు? ఎప్పుడైతే నీవు ఆయన శరీర భాగమని, ఆయన స్వరూపమని, ఆయన పోలికని, ఆయన శరీరంలో అవయవమని, ఆయన దేహమని, ఆయన ఆలయమని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, దయ్యాలు నిన్ను నమ్మి అవి ఏం చేస్తాయంట? ఎంతమందికి అర్థమైంది? చూద్దాం. యెషయా గ్రంథము 49:15. యెషయా గ్రంథము. దేవుని ప్రేమ మన పట్ల ఎలా ఉందంటే ఈ రోజున యెషయా గ్రంథము 49:11.
నా పర్వతములన్నిటినీ త్రోవగా చేసెదను.
49:15 నాన్న, సారీ.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా?
తల్లి ఆగా ఆగా. నేను చాలా చోట్ల చూసా, ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు ఉంటారు పని ఇళ్లలో పనిచేసే వాళ్ళు కూడా పిల్లలు. ఓ పిల్లని అమ్మ పెంచుకుంటా, వద్దు సార్, మీకు పెంచడం కాదు, ఇంతమంది నేను పెట్టుకుంటే పర్లేదు సార్, ఏదో కష్టం చేసుకొని బతికించుకుంటా. అంటే ఒక తల్లి ఏం చేస్తుంది? బిడ్డని నవమాసాలు మోసి పెంచినటువంటి తల్లి తను తిన్నా తినకపోయినా తన బిడ్డల్ని ప్రేమగా చూసుకుంటుందా లేదా? స్త్రీ తన గర్భమందు, మరి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ స్త్రీ తన గర్భం పుట్టినటువంటి బిడ్డని కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనా మరుసుదురు గాని నేను నిన్ను
నేను నిన్ను మరువను.
స్త్రీ ఏంటంట మరిచిన, తల్లి మరిచిన నేను నిన్ను.
ఇది ఆయన మన పట్ల ఉన్నటువంటి ప్రేమ. అందుకే నీకు వాక్యం ఎక్కాలి, వాక్యం నర నరాల్లో దిగాలి. సిచ్యుయేషన్ బట్టి ఆత్మదేవుడు నీలో మూవ్ అవ్వాలి. స్పాంటేనియస్గా నువ్వు స్పందించాలి. సిచ్యుయేషన్, సమస్య, ఆత్మదేవుణ్ణి. ఒక గృహంలోకి వెళ్ళా, కొత్త ఇంట్లోకి వెళ్ళి ఇలా చేయెత్తంగా, ఇలా ఎత్తంగానే దయ్యాలు సరౌండింగ్ జబ్బటి అట్లా వేసింది. వాటర్ ఫౌంటైన్ నూపితే ఎట్లా లేగుస్తాడు, జబ్బట ఒళ్ళు జలదరించింది ఆ సహోదరుడికి. వెంటనే నాలోంచి పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని జ్వాలగా ఉవ్వెత్తున లేచాడు, గట్టించాడు, ఏయ్ అనగానే టప్పటి కింద పడిపోయింది మొత్తం. ఆడ ఎప్పుడు కూడా స్పిరిట్ లీడింగ్ లో ఉండాలి. నీ దేవుని పోలికని, దేవుని స్వరూపమని, ఆయన దేహమని, ఆయన ఆలయమని, ఆయన నిన్ను అరచేతిలో చెక్కుకొని ఉన్నాడని, తల్లి మరచిన నిన్ను మరవని దేవుడని, నిన్ను కాపాడే దేవుడని, బుద్ధి వచ్చే వరకు ఎత్తుకునేటువంటి దేవుడని, నిన్ను అరచేతిలో చెక్కుకున్నటువంటి దేవుడని. వాక్యం నర నరాల్లో దిగిపోవాల నీలో. భయపడొచ్చా? ఎటువంటి దయ్యమైన, any place, any center, any time with my Holy Ghost. అర్థమైందా? అంత దమ్మున్న దేవుడా కాదా మన దేవుడు? రోషము గల దేవుడా కాదా? శక్తివంతమైన దేవుడా కాదా? ఏలితో ఇలాంటి దయ్యాలన్నీ కూర్చుంటున్నాయి. Wow, praise God. ఏలితో దయ్యాలను వెళ్ళగొట్టిన ఎడలా దేవుని రాజ్యము సమీపించినది అంటాడు. వేలుతో ఇట్లా అంటున్నా, నాకు తెలియకుండా స్పిరిట్ లో మొత్తం గొప్పలు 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 దయ్యాలు మోకరిస్తున్నాయి. నా యేసుకే ఇక్కడ నా దేవుని నేను ఆరాధిస్తున్నా, don't disturb. నా దేవుని మరి ఆయన సన్నిధిలో ఆయన మహిమపరుస్తున్నా, ఆయన ఆరాధిస్తున్నా, ఆయన స్తుతిస్తున్నా, ఆయన ఘనపరుస్తున్నా, డిస్టర్బ్ చేయొద్దు. దయ్యాలు నమ్మి నా రాజ్యము మీ మధ్యనే ఉంది, నా ప్రజలు జ్ఞానము లేక. అర్థమవుతుందా? ఈరోజు దేవుడి ప్రేమ నీ పట్ల చూస్తే ఇంకొకటి, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 14 వచనం. ఐదో లైన్ చదువు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 5వ లైన్.
యెహోవా నిన్ను తలగా నియమించును కానీ.
ఏంటంటే ఏంటి, నువ్వేంటి ఈ రోజున చెప్పాలి, తలా తోక చెప్పాలి. నువ్వు పైవాడిగానే వచ్చావు కానీ కిందవాడిగా, అప్పిచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు తీసుకునేవాడిగా, తలగానే ఉంటావు కానీ తోకగా. దేవుడు నిన్ను ఎలా పెట్టాడు? తలగా పెట్టాడు.
చదువునాను.
యెహోవా నిన్ను తలగా నియమించును కాని తోకగా నియమింపడు.
తోక తల, పైవాడివా కిందవాడివా చెప్పాలి. అప్పిచ్చే చేతులా తీసుకునే చేతులా? అంటే నీ పట్ల ఆయన ప్రేమ ఎలా ఉందో అర్థమవుతుందా? అడగాల వద్దా? క్లెయిమ్ చేయాల వద్దా? క్లెయిమ్ చేయాల వద్దా? క్రిస్మస్ 2 జాతలు కాదు, 100 జాతలు ఇస్తాడు. ఒక్క జత కోసం కేక పుట్టిస్తున్నావు, షేక్ అవుతున్నావు. ఆ మధ్యాహ్నం చికెన్ తెచ్చుకొని తిని చేతులు కడిగి కదా టెన్షన్ జనాలు. పరిస్థితులకి టెన్షన్ పుట్టిస్తావు నువ్వు, నీ గురించి నీకు అర్థం కాకపోతే. పరిస్థితులు భయపెడతాయి, భయపడతాయి నిన్ను చూస్తే. You are not an ordinary, extraordinary. నిన్ను దేవుడు తలగా పెట్టాడు, ఇది ఆయన ప్రేమ. పైవాడిగా పెట్టాడు, ఇది ఆయన ప్రేమ. అప్పిచ్చేవాడిగా పెట్టాడు, ఇది ఆయన ప్రేమ. చూద్దాం ఇక్కడ 1 తెస్సలోనిక 4వ అధ్యాయం 17. 1 తెస్సలోనిక 4వ అధ్యాయము 17. 1 తెస్సలోనిక 4వ అధ్యాయం 17 వచ్చింది.
ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొని పోబడుదుము.
ఎవరితో కొనిపోబడతాం మనం? రాకడికి అప్పుడు ఎవరితో కొనిపోబడతాం? ప్రభుతో సదాకాలము. ఎవరితో ఉంటాం మనము? సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, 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 యేసయ్యా. దేవుడు ఎలా పెట్టాడు? సజీవులుగా పెడతామే కాకుండా ఆయనలాగా ఆయనతో కలుసుకొని ఆయనతో కూడా రాజ్యానికి, ఆయన రాజ్యానికి వెళ్ళేటువంటి బిడ్డలకు పెట్టాడు దేవుడు. హల్లెలూయా. ఇక్కడ చూద్దాం ఇంకొక మర్మము దేవుడు చెప్తున్నాడు. 1 కొరింథీ 6:19.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి.
ఇప్పుడు మీ దేహము ఎవరి వలన అనుగ్రహించబడింది? దేవుని వలన అనుగ్రహించబడి.
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా?
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. ఇప్పుడు నీ దేహము ఎవరు నివసించే ఆలయం చెప్పాలి? పరిశుద్ధాత్మ నివసించే ఆలయముగా దేవాది దేవుడు నీ పట్ల ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ ఏముంటది?
స్వాతంత్రం.
ఎక్కడుంది ఇప్పుడు ఆత్మ? నువ్వు ఎవరి ఆలయము?
దేవుని ఆలయం.
ఇప్పుడు ఏముంది నీలో? ఆ పరిశుద్ధాత్మ ఎక్కడుంటే అక్కడ ఏముంటది?
స్వాతంత్రం.
టెన్షన్ పడవచ్చా? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై
యున్నది.
చెప్పండి, వినగలిగే చెవి, గ్రహించే మనసు.
చెవి, గ్రహించే
ఆత్మ మండుతుంది నాకు ఇప్పుడు. ఈ మాట నేను ఎప్పుడైతే అంగీకరించానో, దాని లోతులోకి వెళ్ళానో, నా బాడీలో అగ్ని మండుతుంది. ఆత్మ ఎంజాయ్ చేస్తుంది నా హృదయంలో. నేను చూస్తాను ఇప్పుడు. మీరు కూడా అనుభవించండి ప్లీజ్. రండి, బయటికి రండి ప్లీజ్. ఊరకంటే మొహాలు పెట్టుకుని చూడొద్దు ప్లీజ్. దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించు వారు ఎలా ఆత్మ ఆరాధించని? ఆత్మతో.
సత్యముతో.
ఆయన ఆత్మతో మన ఆత్మను ఏం చేస్తాడు? కడుగుతున్నాడు. ఆయన ఆత్మతో మనల్ని కడిగి పరిశుద్ధులుగా చేసి మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఆత్మ ద్వారా ముద్రించాడు. ఆత్మ ద్వారా మనల్ని నడిపిస్తాడు. ఆత్మ ద్వారా ప్రతి సంగతి మనకు తెలియపరుస్తాడు. ఆత్మ ద్వారా మరి ఆయన స్వభావం అనేటువంటి బిడ్డలుగా మనల్ని చేశాడు. ఇప్పుడు నువ్వు నీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయం. పరిశుద్ధాత్మ ఎక్కడుందో అక్కడ ఏముంటది
స్వాతంత్రం.
అంటే ఇక నిన్ను టచ్ చేయటానికి ఉందా ఛాన్స్?
లేదు.
ఉందా? ఉందా? దరిదాపులకు కూడా సమస్య రాదు. ఆత్మ ఎక్కడ ఉన్నదో అక్కడ దేవుడు ప్రణాళిక, ఆయన యొక్క ఉద్దేశము, ఆయన ఆలోచన, ఆయన ప్రేమ మన పట్ల చూస్తే ఆయన నివసించేటువంటి ఆలయముగా మన దేహాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఇది ఆయన ప్రేమ. చూద్దాం ఇక్కడ ఇంకొక మాట, 1 కొరింథీ 6వ అధ్యాయం 20 వచనం.
విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
ఇప్పుడు మిమ్మల్ని ఎలా కొన్నాడు? ఆ? నీకు ఒక విలువ ఉందా లేదా? నీ విలువ ఏంటి? నీ విలువ ఏంటి? చెబితే కోటి రూపాయలు వచ్చేస్తాయి, ఇమ్మీడియట్గా వస్తాయి. చెప్పాక ఆవరించి ఉంటాయని గొప్పలు గొప్పలు. బయటి స్తుతిస్తారండి దయచేసి. అందుకే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు స్తుతిస్తూ వస్తే ఆటంకాలు ఏమైపోతాయి? తొలగిపోతాయి. సైతాన్ శక్తులు పారిపోతాయి. యెరికో కోటగోళ్ళు నువ్వు స్తుతించినప్పుడు కూలిపోతాయి. దయ్యపు శక్తులు ఒళ్ళులో వణుకు పుడుతుంది నువ్వు స్తుతిస్తే. దరిదాపులో కూడా స్పాంటేనియస్ ఒక షార్ప్ గా ఒక సర్పంలాగా మరి పాము వలె వివేకం కలిగి ఉంటావు నువ్వు స్తుతిస్తే. నీ విలువ ఆయన రక్తం. దేంతో కొన్నా నిన్ను? నీవు నా సొత్తు, నీవు విలువ పెట్టి కొనబడిన వాడవు. అందరు డబ్బులు ఇచ్చుకుంటారు. నిన్ను దేవాతి దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు ఆయన రక్తముతోటి నిన్ను కొన్నాడు. ఆ రక్తముతో కొన్నాడు, కడిగాడు, పరిశుద్ధపరిచాడు. ఆయన రక్తము ముద్దగా నిన్ను ఈ లోకంలో పెట్టాడు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు మీ సొత్తు కాదు, వెలువబడి కొనబడినటువంటి వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి ఆయన రక్తము ద్వారా నువ్వు పరిశుద్ధపరచబడ్డావు. ఇప్పుడు నీకు నువ్వు తక్కువ అంచనా వేసుకోవచ్చా?